ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడిన నిందితుడిని పట్టుకోవడం జరిగిందని దుబ్బాక సీఐ శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన చీకోడ్ సాయిబాబా దేవాలయం వద్ద ద్విచక్ర వాహనం చోరీకి గురికావడం జరిగిందన్నారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా రామక్కపేట గ్రామానికి చెందిన శ్రీకాంత్ ద్విచక్ర వాహనాన్ని ఎత్తుకెళ్లినట్లు గుర్తించి విచారించడం జరిగిందన్నారు. నిందితుడు సిద్దిపేట పట్టణంలో సైతం ద్విచక్ర వాహనాలను ఎత్తుకెళ్లినట్లు ఒప్పుకోవడం జరిగిందన్నారు. నిందితుడి నుండి ఆరు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించడం జరుగుతుందన్నారు. గతంలో శ్రీకాంత్ భూంపల్లి, దుబ్బాక పోలీస్ స్టేషన్ పరిధిలో సెంట్రింగ్ సామాగ్రితో పాటు కిరాణా దుకాణంలో దొంగతనానికి పాల్పడినట్లు సీఐ శ్రీనివాస్ తెలిపారు.
ఈ శనిగరం శ్రీకాంత్ అని రామక్కపేట విలేజ్ ఆ సీసీ ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యిండు. ఈరోజు early morning six o'clock ఈ శివాజీ చౌక్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ రోజు మిస్ అయిన యూనికాన్ బైక్తో బైక్ తోటి మనకు రెడీ హ్యాండెడ్గా దొరుకుతాడు. వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మాట్లాడితే ఆ బైక్తో పాటు సిద్దిపేటకు చెందిన ఒక మూడు బైకులు, నెక్స్ట్ ముస్తాబాద్ ఒక బైకు, సిద్దిపేట త్రీ టౌన్కి చెందిన ఒక బై రూరల్కి చెందిన ఒక బైకు, మొత్తం ఒక ఆరు బైకులు రికవరీ అవుతాయి. ఈ శ్రీకాంత్కి సంబంధించి ప్రీవియస్ భూంపల్లి పోలీస్ స్టేషన్లో ఒకటి సెంట్రింగ్ బాక్స్ దొంగతనం కేసు ఉంటుంది. నెక్స్ట్ మన దుబ్బాకలో కూడా ఆ, కిరాణా షాప్లో దొంగతనం కేసు ఉంటుంది ప్రీవియస్. ఈ దుబ్బాక ఎస్ఐని ప్లస్ ఇందులో హార్డ్ వర్క్ చేసిన ఈ రామ్జీ, హరిసింగ్, ఇతర సిబ్బందిని అభినందిస్తున్నాను. ఆ, అతన్ని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ గురించి ఆ, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.